అందరికీ నమస్కారం. మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశి వారికి మామూలు అదృష్టం కాదు. ఫలితాలు వింటే ఎగిరి గంతేస్తారు. మరి తులారాశి వారికి రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి? వీరికి అదృష్టం ఏ ఏ రూపాల్లో కలగబోతోంది? అసలు ప్రస్తుతం ఉన్న గ్రహాలు తులారాశి వారికి అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా? అదేవిధంగా తులారాశి వారికి మరింత కలిసి రావాలంటే ఎటువంటి జ్యోతిష పరిహారాలను ఫాలో అవ్వాలి? మీకున్న కష్టాలు నష్టాల నుంచి బయటపడడానికి ఎలాంటి పరిహారాలు ఫాలో అయితే రాబోయే రోజుల్లో మరింత బెస్ట్ రిజల్ట్స్ని చూస్తారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తులారాశి వారు తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు గనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే తులారాశి వారు గనుక ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రధాన గ్రహాలైనటువంటి శనీశ్వరుడు, గురువు, రాహువు, కేతుల స్థితిగతులను బట్టి, గ్రహాల సంచారాన్ని బట్టి రాసుల ఫలితాలను చెప్పడం జరుగుతుంది. అయితే వ్యక్తిగత జాతక చక్రాలను ఆధారంగా చేసుకుని ఫలితాలను నిర్ధారించుకోవాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. వ్యక్తిగత జాతక చక్రాల్లో గ్రహాల స్థితిగతులు ప్రధాన పాత్రను పోషిస్తున్నప్పటికీ గ్రహ సంచారానికి కూడా అత్యంత ప్రాధాన్యం ఉంటుందని ప్రతి ఒక్కరూ గమనించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో తులారాశి వారికి ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల, ప్రధాన గ్రహాలంటేనండి మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, శనీశ్వరుడు, గురువు, కేతువు, రాహువు ఈ యొక్క ప్రధాన గ్రహాలని వీటిని అంటాం. కాబట్టి ఈ ప్రధాన గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నందువల్ల జీవితంలో కొన్ని ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశి వారికి మామూలు అదృష్టం కాదు. ఫలితాలు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో. ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, సంతాన పరంగా, వ్యాపార పరంగా శుభవార్తలను వినడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభానికి ఛాన్స్ ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఇన్కమ్ అనేది ఆశించిన దానికంటే రెండింతలు ఎక్కువ చూస్తారు. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు సైతం వసూలవుతాయి. నిరుద్యోగులు మంచి కంపెనీలో ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు. వ్యాపారులు అతి తక్కువ ప్రయత్నంతో అతి ఎక్కువ లాభాలను గడిస్తారు. విదేశీ ప్రయాణ సూచనలు ఉన్నాయి. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. తులారాశి వారికి సంతాన యోగానికి అవకాశం ఉంది. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికార యోగం ఉంటుంది. దాదాపుగా పట్టిందల్లా బంగారం అవుతుంది. బంధుమిత్రులకు సహాయం చేస్తారు. అధికారులు మీ సలహాలు పాటించి ప్రయోజనం పొందుతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం ఉంటుంది.
జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోవడం మొదలవుతుంది. ఈ సమయంలో తులారాశి వారు తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ ని సాధిస్తారు. తులారాశి వారు విద్య, ఉద్యోగ, వృత్తి, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. వీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి యత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తుల్ని నిలబెట్టడానికి వీరు కృషి చేస్తారు. తులారాశి వారు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రెసెంట్ మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. తులారాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఈ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం ఉంటుంది. తులారాశి వారికి ఎక్కువ మందిలో అంటే తులారాశిలో పుట్టిన వారికి చాలా మందికి కూడా ప్రేమ వివాహం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా సరే వాటిని పరిష్కరించుకుంటారు. తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందికి గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ఇకపోతే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావాల్సినటువంటి సామాగ్రికి ఎక్కువగా ఖర్చు చేస్తారు. తులారాశి వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండదు. తులారాశి వారికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయడానికి స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. ఇకపోతే నేటి నుంచి తులారాశి వారి లైఫ్లో అన్ని సంతోషాలే కలగబోతున్నాయి. మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. అది కూడా న్యాయంగా కోరుకుంటే మాత్రమే జరుగుతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని కటాక్షించి మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఈ రాశి వారి జీవితంలో పెను మార్పులు జరుగుతాయి. ఈ విధంగా జరగటం వలన అన్ని రకాలుగా ఎటు చూసినా మీకే కలిసి వస్తుంది. ఇక నుంచి మీ లైఫ్ ఏమవుతుంది అనే బెంగ మాత్రం అస్సలు పెట్టుకోకండి. ధైర్యంగా ఉండండి. అద్భుతంగా ఉంటుంది మీ జీవితం. మంచి లైఫ్ని లీడ్ చేస్తారు తులారాశి వారు. అలాగే రాబోయే రోజుల్లో మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. జీవితం ఆనందంతో నిండిపోతుంది. అదేవిధంగా హెచ్చు తగ్గులు మీకు ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాన్ఫిడెన్స్ అనేది హై రేంజ్ లో ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుండి చక్కని ప్రశంసలు వస్తాయి. ఆర్థిక పరిస్థితిలో మంచి చేంజ్ అనేది వస్తుంది. బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయి. ఈ టైంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. మితిమీరిన కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి ట్రై చేయండి. మీ జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ లక్ష్యాలను సాధించే సమయం. ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం మీకు అందుతుంది. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే ఛాన్స్ ఉంది.
స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా ప్రాఫిట్స్ మాత్రం పొందుతూనే ఉంటారు. ఇకపోతే కెరీర్ పరంగా మీరు నిర్దిష్ట సవాళ్లను ఫేస్ చేయాల్సి ఉంటుంది. పై అధికారులతో అపార్థాలను ఎదుర్కొంటారు. ఇది పని భారానికి దారితీస్తుంది. మరిన్ని చికాకులకు దారితీసే పనులకు దూరంగా ఉండటం మంచిది. ఉద్యోగ మార్పు లేదా బదిలీ గురించి ఆలోచిస్తుంటే ఈ ప్రణాళికల్ని వచ్చే నెల వరకు వాయిదా వేయడం చాలా మంచిది. ఆలస్యాలు, ఆటంకాలు ఎదురైనా ఆశించిన ఫలితాలను సాధించడానికి శ్రమించక తప్పదు. ఆర్థికంగా ఇప్పటి నుంచి అంతా బాగుంటుంది. నలుగురికి సాయం కూడా చేస్తారు. వారికి భరోసా కల్పిస్తారు. అలాగే అనవసరమైన వస్తువులపైన ఖర్చు చేయడం మానుకోండి. ఏదేమైనా సరే ప్రెజెంట్ పెట్టుబడులకు కొన్ని మంచి అవకాశాలని అందిస్తుంది. ముఖ్యంగా విలాసాల గురించి, మీకు నచ్చిన వారి గురించి మీరు చేసే ఖర్చులు మీకు ఆర్థిక సమస్యను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా ప్రెజెంట్ ఆశాజనకంగా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు మీ కుటుంబ సభ్యులు మరియు భాగస్వామి నుండి మద్దతు పొందుతారు. అయితే స్నేహితులతో మీ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి చర్యలు నిరాశకు దారితీస్తాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. వారి నిర్లక్ష్యం, తొందరపాటుతనం అనవసరపు సమస్యలను తీసుకురావచ్చు. ఆరోగ్యం విషయంలో కొన్ని అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండండి. తగినంత విశ్రాంతి మరియు ఆరోగ్యకరమైన ఆహారానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అలాగే వ్యాపారస్తులకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. పెట్టుబడులు, వ్యాపార విస్తరణకు ఇది సరైన టైం అని గుర్తుపెట్టుకోండి. రాజకీయ నాయకులు లేదా ప్రభుత్వ అధికారులతో సంప్రదింపులు అవసరం కావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు వారి చదువుపైన దృష్టి పెట్టడానికి సహాయం అవసరం కావచ్చు. అయినప్పటికీ ఈ సవాళ్లు ఉన్నప్పటికీ శ్రద్ధతో కూడినటువంటి కృషి ఆశించిన విద్యా ఫలితాలకు దారితీస్తుంది. ముఖ్యంగా పరీక్షల్లో కానీ ఇంటర్వ్యూస్లో కానీ తొందరపాటుతనం, తలబిరుసుతనం చూపించడం పనికిరాదని గుర్తుపెట్టుకుని తులరాశివారు కొంచెం నమ్రతగా, ఒబీడియంట్గా ఉండండి. ఎదుటి వారి నుంచి నమ్మకాన్ని సంపాదించండి. ఏ రకంగా మీకు చూసుకున్న డబ్బుకు కొదవే ఉండదు. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే వాటిని ఈజీగా ఫేస్ చేస్తారు తులారాశి వారు. ఫైనల్గా అన్ని రకాలుగా తులారాశి వారికి ఎటువంటి లోటు ఉండదు. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, కానీ ధైర్యంగా ఉంటే అవి మిమ్మల్ని చూసి బెదిరిపోయి పారిపోతాయి అనమాట. కాబట్టి తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, ధైర్యంగా ఉండండి, మీకంతా మంచి జరుగుతుంది. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడడానికి అనేక రకాలుగా మీకున్నటువంటి రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి తులారాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను పాటిస్తే మీకంతా మంచి జరుగుతుంది. తులారాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరంగా ఉంటుంది. ఇకపోతే తులారాశికి చెందిన వారికి శుక్రవారం, బుధవారం, శనివారం కలిసి వచ్చే రోజులు. ఈ రోజుల్లో మీరు ఏ పని స్టార్ట్ చేసినా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడం మంచిది తులారాశి వారు. ఇకపోతే తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాల కాలం కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇలా మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశి వారికి మామూలు అదృష్టం కాదు.
ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు మంచి ఫలితాలు మిమ్మల్ని వరిస్తాయి. అలాగే మీలో ఎవరైనా అనేక ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉంటే లాస్ట్లో మనం చెప్పుకున్న జ్యోతిష పరిహారాలను ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.